హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈసారి మీకు స్వీట్ ఏదైనా తినాలి అనిపిస్తే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా బర్ఫీని ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్లోకి ఒకటి ముక్కాలు కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకుంటున్నాను. అలాగే ముప్పై వరకు బాదం పప్పులు, ముప్పై వరకు జీడిపప్పులను కూడా తీసుకోవాలి. అలాగే తీపి కోసం ఏ కప్పుతో అయితే మనం పుట్నాల పప్పు తీసుకుంటామో అదే కప్పుతో ముక్కాలు కప్పు వరకు చక్కెరను తీసుకుంటున్నానండి. మీ తీపికి తగినట్లుగా చక్కెర అనేది కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. అలాగే మీకు చక్కెర తీసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే చక్కెర ప్లేస్లో బెల్లం తురుమును కూడా ముక్కాలు కప్పు తీసుకోండి. ఇప్పుడు స్వీట్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి మూడు యాలకులను కూడా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు కాచిన పాలని హాఫ్ గ్లాస్ తీసుకొని వేడిగా ఉన్నప్పుడే పిండిలో వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి వేయొద్దండి, పిండిలో చక్కెర పౌడర్ ఉంది కాబట్టి కరిగిన తర్వాత పలుచునైపోతుంది. పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు హాఫ్ గ్లాస్ పాలు అయితే పట్టాయండి. బాగా కలిపిన తర్వాత చూస్తే ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలా స్క్వేర్ షేప్లో ఉన్న ఒక బాక్స్ని తీసుకోండి. బాక్స్ స్వీట్ అంటుకోకుండా ఉండడానికి ఒక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి మనం కలిపి పక్కన పెట్టుకున్న స్వీట్ని ఈ బాక్స్లో పెట్టుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు స్వీట్ మంచి కలర్ఫుల్గా కనిపించడానికి పైనుండి డ్రై ఫ్రూట్స్ ముక్కలను వేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ ముక్కల్లో నేను జీడిపప్పు, బాదం పప్పు, అలాగే పిస్తా పప్పును సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ ముక్కలు పడిపోకుండా ఉండడానికి ఇలా ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెని తీసుకొని పైనుండి కొద్దిగా అదిమినట్లుగా అదిమామంటే పడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో బర్ఫీని కట్ చేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైనుండి ఒక ప్లేట్ పెట్టి బాక్స్ రివర్స్ తిప్పి కొద్దిగా ట్యాప్ చేయండి. ఇలా బాక్స్ పైన ట్యాప్ చేసామంటే ఈజీగా అంటుకోకుండా స్వీట్ అయితే వచ్చేస్తుంది. ఈ barfi మనకి చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగా తింటారండి. మరి సింపుల్గా ప్రిపేర్ చేసిన barfi recipe మీకు నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా మీరు బర్ఫీని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.